Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్ డూపర్గా అదిరిపోతుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికి చూసుకున్నట్లయితే ఇక శ్రీమంత వేడుకలు జరుగుతూ ఉండగా కనకం ఒక్కదే కనపడకపోయేసరికి ఇంట్లో అందరూ కూడా కనకం ఎక్కడికి వెళ్ళింది, కనకం ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక స్వప్నేమో నేను వెళ్తాను, నేను చూస్తాను అని చెప్పి వెళ్తుంది. ఇక రుద్రాణి నువ్వు కూడా వచ్చి బొట్టు పెట్టు, మేమందరం కూడా బొట్టు పెట్టి గాజులేసాం కదా, నువ్వు కూడా పెట్టు అని చెప్పి అంటూ ఉంటే ఇక రుద్రాణి మనసులో మాత్రం విషం పూసుకొని బయటికి మాత్రం ఇక బొట్టు పెట్టేస్తూ ఉండ సమయంలోనే ఇక అప్పుడు ఎంటర్ అవుతుంది. ఇక కనకమైతే, ఆగు, నా కూతురికి బొట్టు పెట్టే అర్హత నీకు లేదు, బొట్టు పెట్టావంటే ఊరుకోను అని చెప్పి అనేసరికి అందరూ షాక్ అవుతారు. ఇక కనకం అయితే వచ్చి ఇంట్లో అందరి ముందు రుద్రాణి నిజస్వరూపం బయట పెట్టేస్తుంది. ఇది ఈ ఇంట్లో ఆడపడుచని చెప్పి ఈ దుగ్గిరాల ఇంట్లో ఎలాంటి చిచ్చు పెడుతుందో మీ అందరికీ కూడా తెలియాలి. ఏం చేశావు నువ్వు, ఏం చేసావో అందరి ముందు నేనే ఇప్పుడు బయట పెడుతున్నాను, అందరూ వినండి. ఈ రుద్రాణి నా కూతురు మీద, నా కూతురు కడుపులో ఉన్న బిడ్డ మీద ఎంత విషం చల్లిందో తెలిస్తే మీరందరూ కూడా దీన్ని ఏం చేస్తారో మీరే ఏదో చూడండి అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. హేయ్, ఏం మాట్లాడుతున్నావు కనకం, అనవసరంగా నా గురించి నిందలు వేయొద్దు అని చెప్పి రుద్రాణి దబాయించిపోతూ ఉంటుంది. చాలు నోర్మి, నువ్వు నా కూతురు కడుపులో ఉన్న బిడ్డని చిదిమేయాలని చూసావు. నువ్వు పసరమందుని తీసుకొచ్చి నా కూతురు తాగే ఇక కషాయంలో కలుపుతున్నావు. ఇది నిజం కాదా? ఇది నా కల్లారా నేను చూశాను. నిన్ను పట్టుకోపోతే నన్ను దబాయించావు. నన్ను దబాయించి ఈరోజు ఈ శ్రీమంత వేడుకల్ని గొడవ పెట్టాలని చూస్తున్నావా అని చెప్పి నా మాట లెక్క లేకుండా కిందికి వచ్చేసావు. కానీ అప్పుడు అర్థమైంది, నీ కాలకుట విషయాన్ని అందరి ముందు తెలియాలంటే ఖచ్చితంగా ప్రూఫులతోనే రావాలని చెప్పి కొండంత పండగ లాంటి శ్రీమంతం నా ఇద్దరు కూతుర్లకి జరుగుతుంటే అది ఆ వేడుకను కూడా పక్కన పెట్టి ఇదిగో వీడిని తీసుకుని లాక్కొని వచ్చాను అల్లుడు గారు, నువ్వే చెప్పు రేయ్ ఏం జరిగిందో చెప్పరా అని చెప్పి ఇక కనకం అయితే ఇక పసరమందు అమ్మేవాడిని అడుగుతుంది. ఇక దుగ్గిరాల కుటుంబానికి ఒక్కొక్కరికి నోటి వెంట మాట రాదు. ఎందుకంటే రుద్రాణి ఎంతటికి దిగజారిపోయిందా, ఇంతటికి తెగించిందా అని చెప్పి అందరూ కూడా అవాక్కైపోతూ ఉంటారు. ఇక కుర్చీల్లో కూర్చున్న కావ్య అప్పు షాక్ అయిపోయి కావ్యకైతే ఏమీ అర్థం కాదు. పొట్ట మీద చేయి వేసుకుని ఇక ఏంటబ్బా ఇంత ఘోరాది ఘోరంగా ఈ రుద్రాణి గారు ఎంతటికి దిగజారిపోయారా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక పక్కనే ఉన్న ఇక రేఖ అలాగే ఒక పక్కన రాహుల్ ఇద్దరు కూడా ఏం చేస్తే మా అమ్మ సేఫ్ అయిపోతుంది అని చెప్పి ఏ విధంగా రుద్రాణిని కాపాడుకోవాలో ఇక ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే రాజు వచ్చి, ఏంటత్తయ్య మీరు చెప్పేది అనగానే, నేను చెప్పేదేముంది అల్లుడు గారు, రేయ్ చెప్పరా చెప్పు అనగానే ఇక అప్పుడు బయట పెడతాడు. అయ్యా, ఈ అమ్మగారు నా దగ్గరికి వచ్చి మా ఇంట్లో కడుపుతో ఉన్న ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కడుపు పోగొట్టాలి కాబట్టి నీ దగ్గర ఏమన్నా పసరమందు ఉందా అని చెప్పి అడిగింది. నేను ఆవిడ గారి కోసం స్వయంగా నా చేతులతో తయారు చేసి 2 సార్లు పసరమందును ఆమెకి ఇచ్చాను. ఆవిడ ఈరోజు ఖచ్చితంగా అబార్షన్ అయిపోయేలాంటి మందైతే నాతో చేయించుకుందయ్యా అని చెప్పి ఇక నిజం మొత్తం బయట పెడతాడు. రేయ్ అని చెప్పి ఇక గట్టిగా పట్టుకునేసరికి, ఏంటయ్యా నేను పసరమందులు అమ్ముకునే వ్యక్తిని, నేను ఎవరు అడిగినా ఏదడిగినా చెయ్యాలి కదయ్యా, అది నా వృత్తి. చిన్నప్పటి నుంచి పాము కాటుకి మందేశాను, అలాగే కడుపు నిలబడ్డానికి మందిస్తాను, అదే ప్రెగ్నెంట్ పోవడానికి కూడా మందిస్తానయ్యా, అది నా ధర్మం. కానీ ఈ రకంగా ఈవిడ కుట్ర చేసిందని నాకు తెలీదు. అదే ఆవిడకు కూడా చెప్పాను. నిజంగా నేను కుట్ర చేసిన వాడినైతే ఇక్కడ వరకు రాను కదయ్యా, ఆవిడగారే నా చేత చేయించారు. ఏమ్మా ఇప్పుడు బొమ్మలాగా చూస్తున్నావు, నాకు చెప్పావు కదా, ఇందులో ఈ ఇంట్లో కావ్య అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయికి కడుపుతో ఇక గర్భం అనేది కడిగి పడేయాలని నాతో పసరమందు చేయించుకున్నావు కదా అని చెప్పి ఇక మొత్తానికైతే అందరి ముందు కూడా ఆ పసరమందు చేసిన వ్యక్తి కుండ బద్దలు కొట్టినట్టుగా నిజం చెప్తాడు. ఇక అప్పుడు ఇంట్లో అందరూ కూడా రుద్రాణిని చూస్తూ ఉంటే రుద్రాణి గుండెల్లో రైలు పరిగెడుతూ ఉంటాయి. ఇక నేను చెప్పింది అయ్యిందయ్యా, నేను వెళ్ళొచ్చా అని చెప్పి అనగానే ఆగు అని చెప్పి రాజు అంటూ ఉండగానే ఇంతలోనే ఆ వ్యక్తి పారిపోతాడు. ఇక అక్కడ ఉన్న సుభాష్, అపర్ణ, ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఇక ధాన్యలక్ష్మి ఇక అందరూ కూడా రుద్రాణి దగ్గరికి వస్తారు. రుద్రాణి వెంటనే కూడా ఇక నోరు మెదపకుండా అది కాదు అమ్మా అని చెప్పనే లోపలే ఇక అప్పుడు చాలా కోపంతో ఇందిరాదేవి వస్తుంది. చంప చెళ్ళు మన కొడుతుంది. అమ్మ అంటున్నావంటే ఎవరికి నేను అమ్మని? నీకు అమ్మనా? నిజంగా నువ్వు నేను అమ్మనే అనుకున్నావా? ఎందుకే ఇంత దుర్బుద్ధితో ఇంత ఘోరాది ఘోరమైన ఇంతటికి దిగజారిపోయావు? అయినా నీకు ఏం తక్కువ చేశామే మేము? నువ్వు ఒక గుమాస్తా కూతురువైతే ఆయన తల మీద పెట్టుకున్నట్టు నీకు కూడా నా కూతురులాగా చూసినందుకేనా ఎంత ఘోరంగా దిగజారిపోయావు? అసలు నువ్వు మనిషి పుట్టుకు పుట్టావా అని చెప్పి చంపలు రెండు వాయించి పెడుతుంది. ఇక వెంటనే అక్కడే ఉన్న సీతారామయ్య, చిట్టి ఆగు అని చెప్పి ఇక రాగానే, నాన్న అది నేను అనగానే, ఛీ అసలు నువ్వు నోరు ఎత్తి మాట్లాడడానికి ఏమన్నా మిగిలుందా? అసలు నువ్వు ఈ ఇంట్లో నా పెంపకంలోనే పెరిగిందానివా? నువ్వు నా పెంపకంలో ఎందుకు పెరిగావు? నువ్వు ఎప్పుడూ కూడా మా ఇంటి వారసురాల్లాగా ప్రవర్తించలేదు. నీది ఎప్పుడూ అన్యాయం బుద్ధే. ఈరోజు కావ్య కడుపుతో ఉన్న విషయం గురించి అందరము తప్పించిపోతూ కేరళ వెళ్ళి వాళ్ళు ప్రెగ్నెంట్ని నిలబడాలని అందరము దేవుడికి ప్రార్థించి ఆ దేవుడు ఇచ్చిన ప్రసాదంగా భావించి ఈరోజు కావ్య గురించి అందరము బాధపడ్డాము. కానీ నువ్వు వెనక నుంచి ఎంత ఘోరంగా ఎందుకు ఈ ప్రయత్నం చేశావు చెప్పు, చెప్పకపోతే ఇప్పటికిప్పుడే పోలీసులకి ఫోన్ చేస్తాను చెప్పు అని చెప్పి సీతారామయ్య హై బీపీ అయితే తెచ్చుకుంటాడు. ఇక అక్కడే ఉన్న సుభాష్ అపర్ణ, మావయ్య గారు మావయ్య గారు మీరు ఊరుకోండి అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజు వచ్చి, తాతయ్య నువ్వు ఊరుకో తాతయ్య, ఏంటి ఏంటి అత్త కాని అత్త, నీ దురాలోచన ఏంటి? నా బిడ్డని చంపాలని చూసావంటే నువ్వు ఎంతటికైనా తెగిస్తావు, దేనికోసం చేసావు ఇది అనగానే ఇక వెంటనే అది అది అనగానే రాహుల్ వచ్చి అందరి ముందు మమ్మీ చిచి మమ్మీ అనాలన్నా కూడా అసహ్యం వేస్తుంది. ఇంకా ఏంటి రాజ్ ఈవిడ గారితో మాటలు, ఈవిడకి నాకు తల్లి బిడ్డ బంధమే తెగిపోయింది. ఎంత ఘోరంగా చేశావంటే ఏదో దుర్బుద్ధి ఆలోచన ఉంది, నాకు అర్థమైంది. రాజుకి బిడ్డలు పుట్టరని తెలిసి, ఇదే లాస్ట్ ప్రెగ్నెంట్ అని తెలిసి ఈ పథకం ప్రకారం కావ్యని కడుపుని పోగొట్టాలనుకున్నావంటే ఖచ్చితంగా నీ కొడుకు మీద అభిమానంతో ఈ పని చేశావు, నాకు తెలుసు. కానీ నీది అభిమానం కాదు, నా మీద నీకు ప్రేమ లేదు, నువ్వు మనిషి రూపంలో ఉన్న రాక్షసివి. ఛీ, నీకు నాకు ఇక సంబంధం లేదు. ఇక ఇన్ని మాటలు అన్నా కూడా ఈ రకంగానే దులుపుకొని బ్రతికేస్తావా, బ్రతికేస్తూ ఉంటావా ఇలాగే ఇంట్లో అని చెప్పి అందరినీ కూడా నోరు మూయించేలా మాట్లాడి ఇక రాహుల్ అయితే వాళ్ళమ్మ పనిచేసిన పనిని ఏదో రాహుల్ గురించి ఈ పనేదో చేసినట్టు ఇక తప్పేమీ జరగనట్టు ఇక మాట్లాడుతూ ఉంటుంది. రేఖ వచ్చి కావ్యకి ఇక కనీసం కడుపులోకి ఆ విషయాన్ని ఎలా పంపించావు మమ్మీ? అసలు నీ కూతురు లాంటిదే కదా కావ్య కూడా. నిన్ను నమ్ముకొని నేను ఫారెన్ నుంచి ఇక్కడికి వచ్చాను, కానీ ఇలాంటి తల్లివని నాకు అర్థం కావట్లేదు. ఇక నీ మొహం కూడా నేను చూడను. బ్రతుకున్నంతకాలం నేను ఈ ఇంటి మనవరాలుగానే బ్రతుకుతాను, నీకు నాకు సంబంధం లేదు అని చెప్పి అంటుంది. ఇక అప్పుడే ఇక ఇందిరాదేవి, చాలు ఆపండి, ఈరోజు ఈ రుద్రాని ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, ఏయ్ మర్యాదగా బయటికి పో అని చెప్పి అంటుంది. ఇక రాజు వెంటనే కూడా నానమ్మ, ఇలాంటి వాళ్ళని ఊరికే ఎలా వదిలేస్తాం నానమ్మ? పోలీసులకి పట్టించి పోలీస్ స్టేషన్లో ఉంచితే తప్ప బుద్ధి రాదు. ఒక పసికందుని చిదిమేయాలని చూసావంటే నువ్వు ఎలాంటి దానివో నీ క్యారెక్టర్ ఏంటో అర్థమైంది. నువ్వు పిల్లల్నే కాదు పెద్దలను కూడా అదే ప్రకారంగా నీకు అడ్డం వచ్చిన వాళ్ళని ఎవరినైనా కూడా చంపుకుంటూ పోతావు. అందుకే పోలీసులకి ఫోన్ చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే కావ్య, ఏమండి ఏమండి ఆగండి ఆగండి, ఏమీ జరగలేదు కదా, నిజానికి నా కడుపులో ఉన్న బిడ్డ క్షేమంగానే ఉంది కదా, చెప్పండి రుద్రాణి గారు, నాకు తెలియకుండా నా కషాయంలో పసరమందు కలిపి నాతో తాగించారా చెప్పండి అని చెప్పనగానే, అంటే కావ్య, నా కొడుకు రాహుల్ గురించి నేను చేశాను తప్ప నా స్వార్థం ఏమీ లేదు. నిజానికి నేను చేసింది చాలా పెద్ద మహాపాపం. ఈరోజు ఈ తప్పు చేసినా కూడా కావ్య కానీ నన్ను ఒక్క మాట కూడా అనలేదు. అదే కావ్య నీ మంచితనం. దయచేసి ఈ ఒక్క తప్పుని క్షమించండి. ఇక ఎవ్వరికీ ఎప్పుడుకీ అడ్డు రాను, ఒక మూలన ఉంటాను. నా కొడుకు నా కూతురు కూడా నన్ను అసహించుకుంటున్నారు. ఈ ఇంటి వాళ్ళు నన్ను అందరి ముందు ఈ ఇంట్లో అవమానించినా పర్వాలేదు, కానీ గుమ్మం దాటి వెళ్ళమనకండి. నాకు మీరందరూ తప్ప వేరొక దారి లేదు. నిజంగా నా బుద్ధి తప్పుదోవ పుట్టి ఆస్తి కోసం నా మనసు ఇలాంటి తప్పిదం చేశాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇక హాల్లో మోకాళ్ళ మీద కూర్చుంటుంది. ఇక అప్పుడు ఏకంగా సీతారామయ్య ఇందిరాదేవి ముందుకు వస్తారు. రాజ్ కావ్య అందరూ కూడా ఇక చూస్తూ ఉండగా ఇక వెంటనే సీతారామయ్య, చూస్తున్నావేంటి చిట్టి, నా చేతులతో నేను ఆ దరిద్రాన్ని ముట్టుకోను, నువ్వే నువ్వే చెయ్యాలి, దాన్ని ఇంట్లో నుంచి గెంటి పడేసే అనగానే, నువ్వు నా వంశాంకురాన్నే తీయాలని చూస్తావా, మహాపాపానికి ఒడిగడతావా, కూతురు అనుకొని నిన్ను గుండెల మీద లాలించి పెంచినందుకు నాకు మంచి మర్యాదనే మిగిల్చావు. నీలాంటి రాక్షసిని ఇంట్లో ఉంటే రేపొద్దున్న నా మీద ఆయన మీద కూడా నువ్వు ఏదో ఒక విధంగా ప్లాన్ చేసి మమ్మల్ని కూడా చంపాలని ప్రయత్నిస్తావు. నీలాంటి దాన్ని ఏం చేసినా కూడా పాపం లేదు. అసలు నువ్వు చేసిన తప్పుకి ఇక్కడే నిలువున చీరేసినా తప్పు లేదు. కానీ నీ దరిద్రాన్ని ఇక్కడ మేం పెట్టుకునే కంటే ఇంటి బయటకే నువ్వు వెళ్ళిపోతే మంచిది అని చెప్పి జుట్టు పట్టుకొని ఇక గుమ్మం వరకు ఈడ్చుకొచ్చి రుద్రాణిని ఇసిరి కొడుతుంది బయటకి. దెబ్బకి గుమ్మంలోంచి ఇక కింద పడుతుంది రుద్రాణి. రుద్రానికి తగిన శాస్తి అయితే దుగ్గిరాల కుటుంబం బాగా చేస్తుంది. మొత్తం మీద కనకం మూలంగానే ఇక కావ్యని కాపాడుకుంటారు. కన్న తల్లి వచ్చి కావ్యని ఇక రక్షించినట్టు అవుతుంది.
ఇక రాహుల్ రేఖ ఇద్దరు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఉన్న అందరూ కూడా ఇక రుద్రాణి బయటికి తోసేసిన తర్వాత సీతారామయ్య ఇందిరాదేవి ఇద్దరు కూడా కూర్చుని ఉండగా ఇక సుభాష్ ప్రకాశం, నాన్న అమ్మ బాధపడుతున్నారు ఎందుకు, బాధపడకండి, ఇంటిలో ఉన్న రాక్షసి ఇంట్లో ఉన్న చండాలం బయటకు వెళ్ళిపోయింది, ఇక మనకంతా శుభమే జరుగుతుంది అనగానే, అవునత్తయ్య, ఆ రుద్రాణి వల్ల నేను కూడా చాలాసార్లు ఎంతో నెగటివ్గా ఆలోచించి అప్పు విషయంలోనూ కావ్య విషయంలోనూ ఎన్నో మాటలు నోరుజారాను. నాకు నా వెనకాల ఉండి గోతులు తవ్వి ఆ గోతులో నన్ను పడేసేలాగా ఎన్నోసార్లు నన్ను మార్చింది. కానీ కావ్య మంచితనంతో ఈ కుటుంబంలో ఈరోజు ఇంత సంతోషంగా ఉండేలా చేసింది. అలాంటి కావ్య మీద ఇంత ఘోరాది ఘోరంగా ఈ రకంగా చేసింది అంటే అది నిజంగా మనిషి పుట్టుగా పుట్టలేదు అని చెప్పనగానే ఇక వెంటనే అపర్ణ వచ్చి అమ్మ కావ్య అని చెప్పి గట్టిగా పట్టుకోగానే అత్తయ్య అని చెప్పి ఎమోషనల్ అయిపోయి ఏడ్చేస్తుంది. ఇక స్వప్న అయితే ఆ చండాలం దాన్ని ఇంకా మనం ఇంకా పోలీసులకు పట్టిస్తే బాగుండేది రాజ్, వీళ్ళందరూ ఇంట్లో నుంచి గెంటేశారు, కానీ అది ఎక్కడొకక్కడ ఉండి ఈ ఇంటి మీద పగ ప్రతీకారాలు తీర్చుకుంటూ ఉంటుంది. దాని బుద్ధి నాకు బాగా తెలుసు, అది ఎప్పుడు కూడా మారదు. పాముకి నిలువెల్లా విషం ఉన్నట్టే దానికి నిలువెల్లా విషమే ఉంది. ఆ విషం ఏ రోజు ఎప్పుడు ఎక్కడి నుంచి చిమ్ముతుందో తెలీదు. అందుకే నా మాట వినండి, దాన్ని పోలీస్ స్టేషన్కి పట్టిద్దామని చెప్పి స్వప్న అంటూ ఉంటే రాహుల్ గుండెల్లో ఇక కోపంతో అగ్నిగుండం బద్దలైపోతూ ఉంటుంది. ఏంటే నా తల్లిని ఇంట్లో నుంచి గెంటేసిందే కాక నా తల్లిని ఇక పోలీసులకు పట్టించమంటావా? చెప్తాను నీ సంగతి, మీ చెల్లెళ్ళ సంగతి, అందరి సంగతి తేల్చేస్తాను. నా తల్లికి ఇంత అవమానం జరిగిందా, నేను ఎప్పటికీ వదిలిపెట్టను అని చెప్పి ఇక లోపల మాత్రం అగ్నిగుండం పెట్టుకొని పైకి ఏమీ ఎరగనట్టుగా నటిస్తూ ఉంటాడు. ఏది ఏమైనా ఆ భగవంతుడి వల్ల నా కూతురు ఈరోజు క్షేమంగా ఉంది అని చెప్పి కనకం అనగానే కనకం రెండు చేతులు పట్టుకొని అపర్ణ, కనకం ఆ దేవుడు నిన్ను నిజంగానే దేవుళ్లాగా పంపించాడు, లేదంటే కావ్య జీవితం ఏమయ్యేది, రాజుకి వారసులు లేకుండా చేసేది ఆ పాపిష్టిది అనగానే, అవును ఈరోజు నేను ఇక్కడికి రాపోయినా రేపటి రోజు అదే పని జరిగేది, అందుకేనేమో ఈరోజు ఇక్కడే శ్రీమంతాన్ని ఒప్పుకున్నాము, లేదంటే ఆ దరిద్ర కొట్టిది ఆ కషాయం అంతా కలిపేసి మా పుట్టింట్లోకి వీళ్ళు రాగానే ఇక్కడ ఎవరికీ ఏమీ తెలిసేది కాదు కాబట్టి తను కొంచెం కొంచెం తాగేది, తలుచుకుంటుంటేనే భయం వేస్తుంది వదినా అని చెప్పి ఇక చాలా ఎమోషనల్ అయిపోతుంది కనకమైతే.
ఇక మొత్తానికైతే నైట్ అయితే అయిపోతుంది. ఇక కావ్య చాలా బాధపడుతూ ఇక చాలా డల్ అయిపోతుంది. ఇక రాజు వచ్చి, కళావతి ఏంటి కళావతి ఎందుకంత డల్గా ఉన్నావు, ఈ జ్యూస్ తాగు అని చెప్పి అనగానే, ఏమోనండి ఏంటో ఆపద ఎట్నుంచి ఎప్పుడు ఎక్కడి నుంచి వస్తుందో తెలియట్లేదు. నా కడుపులో ఉన్న బిడ్డకి కడుపులో రక్షణ లేకుండా ఉంటుందని భయం వేస్తుంది. ఎంతోమంది పిల్లలకి గర్భం మించి బయట పడినాక వాళ్ళు నిజానికి అన్నీ ఎదుర్కొంటారు, తర్వాత నుంచి వాళ్ళకి కష్టాలు మొదలవుతాయి అంటారు. కానీ నా బిడ్డలకి ఏంటండి కడుపులో ఉన్నప్పటి నుంచే కష్టాలు అని చెప్పి ఎమోషనల్ అయిపోతుంది కళావతి. నువ్వేమి బాధపడమాకు, మొత్తం అంతా కూడా ఇక సద్దుమడిగింది. ఇక రుద్రాణి ఎప్పటికీ కూడా ఈ ఇంటికి రాదు. ఈ ఇంట్లో ఉంటూ అందరినీ చిచ్చులు పెడుతూ చివరాఖరికి ఇంత ఘోరానికి దిగజారింది కాబట్టి తన పాపంలో తనే పోతుంది. నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచించమాకు. ఇక డెలివరీ దగ్గర పడుతుంది. నువ్వు హాయిగా సంతోషంగా మ్యూజిక్ వింటూ దేవుడు మంత్రాలు వింటూ కాలయాపన చెయ్యి, ఇలాంటి చెత్తని తల్లో పెట్టుకోవద్దు అని చెప్పి ఇక జ్యూస్ని అయితే తాగిస్తాడు. ఏమండి, నేను ఈ జ్యూస్ని తాగాలంటే మీరు నాకు ఒక మాట ఇవ్వాలి అని చెప్పి అనగానే, ఏం మాట కళావతి అని చెప్పి రాజు అడుగుతాడు. నెలలు దగ్గర పడ్డాయి, డెలివరీ ఎప్పుడుందో నాకే తెలీదు, కానీ ఆ డెలివరీ టైంలో మీరు నా పక్కనే ఉండాలి, నా పక్కనే ఉండాలండి అని నాకు మాట ఇవ్వండి అని చెప్పి అనగానే ఇక మాటిస్తాడు. నేను నీ పక్కన లేకపోతే ఎలాగా కళావతి, ఏంటి నువ్వేమనుకుంటున్నావు? ఆరు నూరైనా నూరు ఆరైనా ఆ ఆకాశం భూమి ఏకమైనా నేను నీతోనే ఉంటాను, నీ పక్కనే ఉంటాను అని చెప్పి మాట ఇస్తాడు. ఇక్కడికి వచ్చేస్తే రుద్రాణి ఇక రాహుల్ ఆల్రెడీ డబ్బు చాలా వరకు కొట్టేశాడు కాబట్టి రాహుల్కి ఒక హౌస్ అయితే ఉంటుంది. ఇక అక్కడికి వెళ్ళిపోతుంది రుద్రాణి. ఇక ఇద్దరు కూడా రాహుల్ అలాగే రేఖ ఇద్దరు కూడా ఇక అక్కడి నుంచి బయలుదేరి ఎవరు చూడకుండా ఉండే టైంలో రుద్రాణి దగ్గరికి వెళ్తారు. రుద్రాణి దగ్గరికి వెళ్ళేసరికి, ఒరేయ్ రాహుల్, రేఖ, మీరిద్దరు కూడా నాకు ఎదురు తిరిగి మాట్లాడారు అంటే నాకు తెలుసు, కానీ మీరిద్దరు కూడా శాశ్వతంగా అక్కడే ఉండాలి, అక్కడే ఉండి వాళ్ళందరూ బయటకు రావాలి. ఆ దుగ్గిరాల కుటుంబంలో బంధాలు బంధుత్వాలు అన్నీ చీలికలైపోవాలి, ఆస్తి మొత్తం మన పేరున రావాలి. ఆ కావ్య జీవితాంతం ఏడుస్తూ రాజ్ జీవితాంతం జైల్లో మగ్గిపోవాలి, నాకు కావాల్సింది అదే అనగానే, అవును మమ్మీ, నువ్వు చెప్పినట్టుగా నేను రాజుని పెళ్లి చేసుకుందాం అనుకున్నాను, కానీ నీకు ఎంత అవమానం జరిగినాక రాజ్ బాబుని నేనెందుకు చేసుకుంటాను, పెళ్లి చేసుకోను, కానీ వెనక నుంచి జీవితాంతం బాధ పెడుతూనే ఉంటాను ఆ కావ్యని. అక్కడే ఉంటూ వాళ్ళందరి మధ్యలో గొడవలు పెట్టి ఈ ఇంట్లో నుంచి బయటికి పోయేలాగా చేస్తాను అనగానే, అంతా ఏముంది మమ్మీ, రేపు ఈ పాటికి రాజ్ ఇక దొంగ బంగారం కేసులో ఇక పోలీస్ స్టేషన్కి వెళ్ళి శాశ్వతంగా బయటకు రాకుండా ఇరికించేస్తాను. నీకు ఎంత అవమానం జరిగినా ఆ కుటుంబంలో ఎవరూ కూడా బ్రతకడానికి ఎవరు కూడా మనశ్శాంతిగా బ్రతకడానికి వీల్లేదు అని చెప్పి ఇక తల్లికి ఇద్దరు కూడా మాట ఇస్తారు. ఇక అక్కడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోతారు. అప్పు విండోలోంచి ఇక గాలి కోసం చూస్తూ ఏంటి ఈ కూచి, ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి బాధపడుతూ ఉంటే రేఖ రాహుల్ ఇద్దరూ కూడా అప్పుడే బయట నుంచి రావటం గమనిస్తుంది. ఇదేంటి వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళారు కూచి అనగానే, ఏమో నేను కూడా గమనించలేదు, ఇంత అర్ధరాత్రి పూట వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ డే మార్నింగే ఇక రాజ్ కారులో దొంగ బంగారం రాహుల్ పెట్టించాడు కాబట్టి పోలీసులు అయితే వస్తారు. రాజ్ దగ్గరికి వచ్చి మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు దొంగ బంగారం కేసులో మిమ్మల్ని ఇక పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళాలి, నడవండి అనగానే ఇంట్లో అందరూ షాక్ అయిపోతారు. ఏంటి దొంగ బంగారమా, మేమా, అసలు ఎవరనుకుంటున్నారు అని చెప్పి రుద్రాని అక్కడే ఉన్న ఇందిరాదేవి అలాగే ఇక సుభాష్ అందరూ కూడా పోలీసులకి అడ్డుపడుతూ ఉన్నా కూడా మాకు ప్రూఫ్లతో సహా ఉంది, ఆ దొంగ బంగారాన్ని రాజ్ గారు కొన్నట్టుగా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, వీళ్ళ ఆఫీస్కి ఆయన కలిసి డీల్ కుదుర్చుకున్నట్టు కూడా మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి అని చెప్పి ఇక రాజుకి పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళిపోతారు. ఇక అక్కడే ఇక కావ్య అయితే చాలా బాధపడుతూ ఏమండి ఏమండి అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. ఇక కరెక్ట్గా ఇక రాహుల్ గురించి ఇక ఎవరికి ఏమీ తెలియదు కాబట్టి నేనున్నాను, రాజుని కాపాడుకుంటాను, రాజ్ అలాంటి వాడు కాదని ప్రూవ్ చేస్తాను అని చెప్పి ఇక మొత్తం మీద పోలీసులకి వెళ్ళి రాజుని ఇక 2 రోజులు శనివారం ఆదివారం బెయిల్ లేకుండా చెయ్యండి, అరెస్ట్ చెయ్యండి అని చెప్పి చెప్పేది ఐడియా ఇచ్చేది రాహులే. ఇక సుభాష్ వెళ్ళి లాయర్కి మాట్లాడి ఇక పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళగానే ఇక పోలీసులు అయితే ఇక బెయిల్కి అయితే రాదని, ఈరోజు సాటర్డే అని 12 గంటలు దాటిపోయిందని, ఇక 2 రోజులు రాజు ఉండాల్సిందేనని చెప్తారు. ఇక రాహుల్కి డబ్బుకు అమ్ముడుపోయిన పోలీస్ అయితే ఖచ్చితంగా మీరన్నట్టు 4 రోజులు సెల్లోనే ఉంచి శిక్ష పడేలా మేం చేస్తాము అని చెప్పి మాట ఇస్తూ ఉంటారు. ఇక ఇంట్లో కావ్య పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. ఇటు ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా రాజుని ఎప్పుడెప్పుడు తీసుకుని వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటే ఇక సుభాష్, ప్రకాశం ఇద్దరూ వస్తూ రాజుని పంపించమన్నారు. రాజు విషయంలో ఏదో పెద్ద ప్రూఫ్తో సహా రాజు దొంగ బంగారం అమ్ముతున్నట్టు ప్రూవ్ అయింది కాబట్టి తనని ఇక జైలుకి తీసుకెళ్ళి కోర్టుకు తీసుకెళ్ళి సాక్ష్యాధారాలు నిరూపించి శిక్ష పడుతుందంట. మన రాజు విషయంలో ఎవరో కావాలనే చేశారు. ఈ కుట్ర చేసిన వాళ్ళు గనక నా చేతికి చిక్కితే వాళ్ళని చంపి పడేస్తాను అని చెప్పి సుభాష్ బాధపడుతూ ఉంటే కావ్య వచ్చి మావయ్య ఆయనేరి, మావయ్య ఆయనేరి అని చెప్పి ఇక ఒక్కసారిగా దిగులుతో నొప్పులైతే స్టార్ట్ అయిపోతాయి కావ్యకి. ఇక కావ్య నొప్పులు పడుతూ ఏమండి ఏమండి అని చెప్పి అంటూ ఉంటుంది కనకం. అందరూ కూడా కావ్యని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారు. ఇక అప్పుడే కరెక్ట్గా రుద్రాణి, ఒరే రాహుల్, దాని పక్కన కొండంతండగా రాజు ఉండేవాడు, వాడిప్పుడు జైల్లో ఉన్నాడు. కాబట్టి వాడు ఎట్టి పరిస్థితుల్లో రాడని దిగులుతో దాని బీపీ హెచ్చు తగ్గులుగా మారిపోయింది. కాబట్టి ఇదే అదనుగా హాస్పిటల్లో నర్సుని కొనేసి దాని బాడీలో ఇక ఇంజక్షన్ల ద్వారా హై బీపీ వచ్చేలాగా, టెన్షన్ పెరిగిపోయేలాగా, డెలివరీలోనే చచ్చిపోయేలాగా చేయరా అని చెప్పి అనేసరికి, మమ్మీ నేను ఈరోజు అదే ప్లాన్ మీద ఉన్నాను. ఆల్రెడీ నేను నర్సుకి డబ్బులు కూడా ఇచ్చాను. ఈరోజు రాత్రికల్లా డెలివరీ అవ్వదు, ప్రాణాలే పోతాయని చెప్పి కావ్య మీద కుట్ర చేస్తాడు రాహుల్. ఇక కరెక్ట్ టైంలో రాహుల్ నర్సుతో మాట్లాడి డబ్బులు ఇప్పించి ఇక ఇంజక్షన్ తీసుకొచ్చి, ఇదిగో ఆ డెలివరీకి వచ్చిన అమ్మాయికి ఈ ఇంజక్షన్ ఎక్కించేలా చెయ్యి, నీకు ఈ 25 కోట్ల ఈ 25,000 నీకే అని చెప్పి సూట్ కేసు ఇస్తాడు. ఇక కరెక్ట్గా నర్సు అందరూ పడుకునే టైంలో ఇక అక్కడే ఉన్న ఇందిరాదేవి, అపర్ణ అందరూ కూడా రాత్రికల్లా డెలివరీ అవుతుందని చెప్పి అందరినీ రెస్ట్ తీసుకోమని చెప్తుంది. అక్కడే ఉన్న నర్స్ అయితే ఇంజక్షన్ తీసుకెళ్ళి కావ్య బాడీలో ఎక్కిస్తున్న టయానికి అప్పు పోలీసుల్ని పంపిస్తుంది. పోలీసులు వచ్చి ఇక నర్సుని ఇక చంపలు పగలకొట్టి బయటికి లాక్కొస్తారు. ఏంటి ఏం చేస్తున్నావు అని చెప్పి అనగానే, ఈ అమ్మాయి ఈ నర్సు ఇక కావ్యక్కకి ఇంజక్షన్ చేయించిపోతుంది, కావ్యక్కని చంపేయాలని చూస్తుంది అనగానే ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు అక్కడ ఉన్న ఇందిరాదేవి, అలాగే అపర్ణ, ప్రకాశం అందరూ కూడా. ఏంటి నా కోడల్ని చంపబోయావా, నీకెంత ధైర్యమే అనగానే ఇక వెంటనే అప్పు, అయ్యో అత్తయ్య, ఇది డబ్బుకు లొంగిపోయింది, డబ్బు ఆశ చూపించి లొంగేలా చేసింది ఎవరో కాదు రాహులే అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది స్వప్న. అక్క నీ భర్త కాబట్టి నీకు బాధ కలగచ్చు, కానీ నిజం ఇదే అక్క, ఒక్కసారి చూడు అని చెప్పి అనగానే ఇక రాహుల్ అలాగే రేఖ ఇద్దరూ కూడా ఇక దొంగగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈరోజు నేను వాళ్ళని ఒక కన్నేసి ఉంచాను, వాళ్ళు ఎక్కడికి వెళ్ళారబ్బా అర్ధరాత్రి పూట అని చెప్పి నేను రాత్రి నుంచి ఒక కన్నేసి ఉంచి ఈరోజు వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారని రూమ్లో కెమెరా పెట్టాను. ఆ ఫోన్లోకి అది ఎక్కేలాగా చూసేసరికి కావ్యక్కకి ఇక ఇంత డ్యామేజ్ అయిపోయింది. చివరాఖరికి వాళ్ళు ఎలాంటి చండాలం పనిచేశారో చూడండి. దొంగ బంగారం సూట్ కేసుని తీసుకొచ్చి రాజ్ బావ కారులో పెట్టారు. ఆ రోజు గేటు ముందే నేను అడిగేసరికి తడబడి అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఆ తర్వాత పోలీసులకు మాట్లాడి రాజ్కి బయలు రాకుండా, రాజ్ బావకి బయలు రాకుండా చేశారు. ఇదంతా ఒక ఎత్తు అయితే కావ్యక్క మీద ఏకంగా ఇంజక్షన్ చేసి కావ్యక్క ప్రాణాలు తీసేలా చేశారు. కాబట్టి వీళ్ళు చేసిన పనికి ఏం చేద్దాం చెప్పక్క అనగానే, ఏంటే ఇంకా నన్ను చెప్పానని అడుగుతున్నావు? ఎంత నీచుడికి ఎలా బుద్ధి చెప్పాలో, ఒక పోలీస్గా ఏం చేయాలో నీకు తెలీదా? వాణ్ణి జైల్లో మగ్గేలాగా చెయ్యాలి, వాడికి జీవితాంతం చిప్పకుడు తినేలా చెయ్యాలి అని చెప్పి అనగానే ఇక వెంటనే స్వప్నం తీసుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెట్టించి ఇదంతా చేసింది రాహులేనని, దొంగ బంగారం కొనుక్కున్నదే రాహులని, ఆ దొంగ బంగారం అమ్మేవాడిని లెఫ్ట్ అండ్ రైట్ పీకేసరికి నిజాలన్నీ బయటకు కక్కుతాడు. దానికి కాకుండా ఇక సీసీటీవీ కెమెరా ఇక పోలీసులకి చూపించి రాహుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని, ఇక రాజుని వెంటనే రిలీజ్ చేయాలని రాజుని రిలీజ్ చేయించుకొని అక్కడి నుంచి హాస్పిటల్కి అయితే రాజుని తీసుకొని వెళ్తారు. రాజుకి మొత్తం తెలిసి ఆ రాహుల్ గారిని ఏం చేసినా పాపం లేదు, వాడు ఎంతటికైనా తెగించాడంటే వాడు వెనకాల రుద్రాణి అలాగే తన కూతురు ఉన్నారన్నమాట, వాళ్ళని ఊరికే వదలకూడదు అని చెప్పి రాజ్ చాలా కోపంతో వెళ్తూ ఉంటే ఇక అప్పుడే రాహుల్ అలాగే రేఖ ఇద్దరు కూడా హాస్పిటల్కి వస్తారు. ఇక అక్కడే ఉన్న చుట్టుపక్కల వీళ్ళందరూ ఉన్నా కూడా ఇక అక్కడే నర్సు ఉండేసరికి సైగ చేసి, ఏంటి ఇంజెక్షన్ చేసావా, ఆ కావ్య చచ్చిపోయిందా అనగానే ఇక వెంటనే పోలీసులు వచ్చి రాహుల్ని అరెస్ట్ చేస్తారు. ఏయ్ నన్నేంటి నన్ను అరెస్ట్ చేస్తున్నారు అనగానే చంప చెళ్ళుమని వాయిస్తుంది స్వప్న. ఇక కాలర్ పట్టుకొని రాజైతే, ఒరేయ్ దుర్మార్గుడా, నీలాంటి వాడిని నమ్మి నా ఇంట్లో పెట్టుకున్నందుకు చాలా పెద్ద ఘనకార్యమే చేశావు నిన్ను అనగానే, ఏయ్ ఆగు అని చెప్పి ఇక రేఖ అడ్డుపడుతుంది. ఏంటే నువ్వేదో పెద్ద పొడి చేసేదానిలాగా నిన్ను మీ అన్నయ్యని ఇద్దరిని పోలీసులు మడత పెడతారు అని చెప్పి ఇక స్వప్న రేఖ చంప పగల కొడుతుంది. నా బావా నా బావా అనుకొని రాస్తో రాసుకొని పూసుకొని నువ్వు తిరుగుతున్నప్పుడే నాకు తెలిసే నీ బుద్ధి, కానీ ఎక్కడో నేను ఈ దరిద్రుడు మారిపోయాడేమో అనుకున్నాను, కానీ ఇలాంటి వాడు మారడు, ఎప్పటికీ ఒకేలా ఉంటాడు, వీడు కూడా ఎంతైనా ఆ తల్లికి పుట్టినోడే కదా అని చెప్పి స్వప్న అనేసరికి రాహుల్కి ఏమీ అర్థం కాదు. ఏంట్రా ఏమనుకుంటున్నావు, నువ్వు దొంగ బంగారం కేసులో నన్ను ఇరికించాలని నువ్వు మీ చెల్లి మీ అమ్మ వేసిన ప్లాన్ మొత్తం స్వప్నకి కావ్యకి అందరికీ తెలిసిపోయింది, పోలీసులకు కూడా తెలిసిపోయింది. పోలీస్ స్టేషన్లో చెప్పకూడదు తిని జీవితాంతం అక్కడే బ్రతుకు అని చెప్పి రాజ్ ఇక రాహుల్ చెంపలు వాయిస్తాడు.
ఇక ఇద్దరినీ కూడా లాక్కొని పోలీసులు పట్టుకెళ్ళిపోతారు. ఇక రేఖను కూడా పట్టుకొని ఈడ్చుకుంటూ తీసుకెళ్ళిపోతారు. ఇక అప్పుడే కరెక్ట్గా పెయిన్స్ ఎక్కువగా వచ్చి కావ్య బిడ్డలనైతే కంటుంది. కావ్య లోపల రాజ్ ఇక పోలీస్ స్టేషన్లో ఉన్నాడనే బెంగతో ఒక రకంగా అయిపోతూ ఇక పిల్లలిద్దరినీ కనలేక దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే రాజ్ అక్కడే నుంచొని కళావతి అని చెప్పి పిలుస్తాడు. ఒక్కసారిగా కావ్య రాజుని చూసేసరికి ఆనందంతో ఏవండి మీరు వచ్చేసారా అనగానే కళావతి నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ఇప్పుడు నువ్వు బిడ్డల్ని కను, హాయిగా కను, నువ్వు ఎలాంటి టెన్షన్లు పెట్టుకోవద్దు అని చెప్పి మాట ఇస్తాడు. తను నార్మల్ డెలివరీ అవడం వల్ల పెయిన్స్ తీసుకొని మొత్తం మీద ఇద్దరు పిల్లలకి జన్మనిస్తుంది కావ్య. అన్న మాట ప్రకారమే రాజ్ కావ్య పక్కనే ఉండేసరికి పిల్లలిద్దరినీ తీసుకొచ్చి రాజ్ చేతిలో పెడుతుంది నర్స్ అయితే. మొత్తం మీద ఇక దుగ్గిరాల ఇంట్లో కావ్యకి పిల్లలతో కలకలలాడుతూ ఉంటే ఇటు తల్లి ఇక అవుట్ హౌస్లో ఉంటూ రాహుల్ని రేఖని ఇద్దరిని కూడా పోలీస్ స్టేషన్లో మగ్గిపోయేలాగా చేతులారా చేయించుకుంటుంది ఇక రుద్రాణి. చూద్దాం ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగానే జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.